వృషభ రాశి వారికి సెప్టెంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీల్లో అంటే బుధ, గురు, శుక్రవారాల్లో ఈ మూడు రోజుల్లో ఎస్ అనేటటువంటి వ్యక్తి ద్వారాగా మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎస్ అనే వ్యక్తి ద్వారా మీకు ఊహించని పెద్ద ట్విస్ట్ అనేది ఏర్పడుతుందన్నమాట. కాబట్టి వృషభ రాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీరు ఒక్క పది పదిహేను నిమిషాల సమయం అనేది కేటాయించి వీడియోను పూర్తిగా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే ఎంతో విలువైనటువంటి సమాచారం అనేది ఈ వీడియోలో మీకు దొరుకుతుందన్నమాట. ఎందుకంటే వృషభ రాశి వారి గురించి బయట ఎంతగానో విలువైనటువంటి ఇన్ఫర్మేషన్ సేకరించిన తర్వాతే, అంటే వృషభ రాశి వారి గురించి కొంతమంది గురించి మనం తెలుసుకున్న తర్వాతే ఈ వీడియో చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో మీ యొక్క తలరాతనే మారుస్తుందని చెప్పొచ్చు అనమాట. అలాగే మీకు లక్కీ నెంబర్స్ కూడా ఉంటాయి. ఆ లక్కీ నెంబర్ను కనుక మీరు ఫాలో అయితే మీకు ఇంకా బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఆ లక్కీ నెంబర్ ఏంటనేది కూడా నేను వీడియోలో పూర్తిగా చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వృషభ రాశి వారిది రాశి చక్రంలో రెండవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటేనే మనకు తిరుగులేని అదృష్టము, ఐశ్వర్యము, లక్ష్మీదేవి కటాక్షం అనేది పుష్కలంగా ఉంటుందన్నమాట. అంటే శుక్రవారానికి అధిపతి లక్ష్మీదేవే కదా. శుక్రవారం రోజున ప్రత్యేకంగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటామన్నమాట. కాబట్టి మీకు ఆస్తి, ఐశ్వర్యము ఇలాంటి అదృష్టాలన్నీ కూడా మీ జాతక పరంగా ఉంటాయన్నమాట. ఆస్తులు అనంగానే కోట్లకు కోట్లు, లక్షాధికారులు, కోటేశ్వర్లు అని చెప్పటం ఉద్దేశం కాదండి. మీ యొక్క ఆస్తులు ఏంటనేవి, మీ యొక్క ఆభరణాలు ఏంటనేవి కూడా మీకు వీడియోలో అర్థమవుతాయన్నమాట. ఈ వృషభ రాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు. అయితే వీరు గత కొంతకాలంగా కొంచెం మానసికంగా చాలా వరకు కూడా నలిగిపోతూ ఉన్నారన్నమాట. వీరు ఏ పని చేద్దామనుకున్నా కూడా ఆ పని మొదలుపెట్టిన వెంటనే వీరికి ఫెయిల్యూర్ అనేది జరగటము, ఆ పని చెయ్యాలని అనుకుంటే రకరకాల అడ్డంకులు ఏర్పడటము, రకరకాల మనుషులు అడ్డుపడటము, ఇట్లా వాళ్ళని ఏంటంటే ముందుకు వెళ్ళనీటల్లా. అంటే కొంతమంది మనుషులు కావాలని చెడగొడుతున్నారనమాట. అంటే వీరు ఎవరినైతే మన అని చెప్పేసేసి వీరి యొక్క ప్రతి కష్టాన్ని నష్టాన్ని చెప్పుకుంటూ ఉంటున్నారో వాళ్ళే ఏంటంటే వాళ్ళను ముందుకు వెళ్ళనీయకుండా చేస్తున్నారనమాట. ఈ వృషభ రాశి వారిది ఏంటంటే చిన్నపిల్లల మనస్తత్వం, బోళా మనస్తత్వం అన్నమాట. ఎవరైనా సరే కాస్తంత అభిమానంగా ప్రేమగా మాట్లాడితే వెంటనే వాళ్ళని మన అని అనుకొని పాపం చాలా సిన్సియర్గా ఉంటారండి వృషభ రాశి వారు మాత్రం. అసలు చాలా ఖచ్చితమైనటువంటి మనుషులు. నిజంగా వృషభ రాశి వారి యొక్క ప్రేమను పొందటం చాలా సులువు అన్నమాట. ఎందుకంటే అంత కనెక్ట్ అయిపోతూ ఉంటారనమాట. కొంతమంది చాలా కఠినంగా ఉంటారు. కానీ ఈ వృషభ రాశి వారు ఏంటంటే చాలా జాలి మనస్తత్వం, వెంటనే కరిగిపోయేటటువంటి మనుషులు అన్నమాట. కాబట్టే జనానికి వీరంటే ఒక చులకన అభిప్రాయం అనేది ఉంటుందన్నమాట. మరి ఈ రోజుల్లో మంచితనానికి విలువ లేదు కదా. ఏదైనా ఎప్పుడైనా బెట్టంత బెట్టు లేదంటారు. బెట్టుగా ఉండే మనిషికి విలువ ఉంటుంది, కానీ అలా కాకుండా ఎప్పుడు పిలిచినా సరే మేము టచ్లో ఉంటాము, మీరంటే మాకిష్టము. ఈ రోజుల్లో జనానికి ఇలాంటి మాటలు పొరపాటును కూడా చెప్పమాకండి ఎవ్వరూ కూడా. చెప్తే మాత్రం చేతులారా మీకున్నటువంటి విలువను, మీకున్నటువంటి గౌరవాన్ని పూర్తి స్థాయిలో తగ్గించుకున్నట్లేనమాట. ఇంకా ఎస్ అనే వ్యక్తి గురించి మిగిలిన విషయాలు తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారము, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, ఇలా మీకు ఏదైనా ఇబ్బంది ఉంది అని అనుకుంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిషాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైన పూజల వలన, పరిహారాల వలన మీరు మీ సమస్య నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. కాబట్టి ఏదైనా ఇబ్బంది ఉంది అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటటువంటి ఈ నెంబర్కు కాల్ చేసి మీరు మీ సమస్య నుంచి బయటపడవచ్చు. ఇలా ఈ వృషభ రాశి వారు ఏంటంటే జనానికి చులకన అంటే అలుసుగా అయ్యేటట్లుగా మీరే తెలియకుండా కొన్ని కొన్ని పనులు చేసుకుంటున్నారనమాట. అది మీరు మార్చుకోండి. ఇప్పుడు మన అనుకుంటే మనము తగ్గినా పర్వాలేదండి, అవతల అవతల వాళ్ళు కూడా ప్రేమని ప్రేమగా గుర్తించినప్పుడు మనం దానికి అలాంటి వాళ్ళతో ఏకీభవించాలి. కానీ మంచితనాన్ని అలుసుగా, చులకనగా, ప్రేమను కూడా అదొక అంటే ఇక మేము లేకపోతే దిక్కు లేదు అన్నట్లుగా చూసి ఎదుటి వాళ్ళని ఆడిస్తూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళతో మాత్రం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండ ఉండాలి, మన అనుకునే మనుషులైనా సరేనమాట. ఇప్పుడు ఈ వృషభ రాశి వారికి ఎస్ అనే వ్యక్తి ద్వారాగా జరిగేటటువంటి విషయాలు ఏంటనేది చెప్పుకుంటే, ఎస్ అనేటటువంటి వ్యక్తి ద్వారాగా వీరేంటంటే నరకం అనేది ఏంటంటే అనేది అనుభవిస్తున్నారని చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి పూర్తిగా వీరికి బయట వారు కాదండి, వీరికి సంబంధించినటువంటి వ్యక్తుల్లోనే ఎస్ అనే వ్యక్తి అనేది ఉండటం అనేది జరుగుతుందన్నమాట. అది స్త్రీ కావచ్చు లేదా పురుషులు కావచ్చు, ఎవరైనా కానీ వీరికి బాగా దగ్గర మనిషి అని చెప్పుకోవచ్చు అనమాట. ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ద్వారాగా వీరు లేచిన దగ్గర నుంచి కూడా నరకం అంటే ఏంటో అనుభవిస్తున్నారనమాట. అటు మింగలేక, కక్కలేక, వీరిలో వీరు దాచుకోలేక, ఏం చెయ్యలేక, ఏం చెయ్యాలో అర్థం కాక ఈ వృషభ రాశి వారు పడేటటువంటి బాధ అనేది అంతా ఇంత కాదండి. ఎస్ అనేటటువంటి వ్యక్తితోటి, ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తితో ప్రేమ దొరకటం ఉంది చూసారా, ఒక బంధం ముడిపడింది చూసారా, అదే వీళ్ళు ఏదో జన్మలో చేసుకున్నటువంటి పాపం, వీళ్ళ కర్మ, వీళ్ళ శాపం అని చెప్పుకోవచ్చు అనమాట. ఆ బంధాన్ని అడ్డుగా పెట్టుకొని ఈ వృషభ రాశి వారికి ఎస్ అనేటటువంటి వ్యక్తి ఏంటంటే నరకం చూపిస్తూ ఉంటున్నారనమాట. అంటే ఏది జరిగినా కూడా వారి యొక్క కంటి చూపులో జరగాలి, వారి యొక్క అధీనంలో జరగాలన్నమాట. పెట్టినాడు పెళ్లి కూడు పెట్టకపోతే ఏదో అంటారు చూడండి, అలాగా వీరికి పొద్దుగూకులు ఎస్ అనేటటువంటి వ్యక్తిని వాళ్ళు ఏంటంటే ఈ వృషభ రాశి వారు అన్ని రకాలుగా సాటిస్ఫై చేస్తూనే ఉండాలన్నమాట. పెడితే పెట్టిన రోజు మంచోళ్ళు, పెట్టకపోతే అసలు వాళ్ళు వేస్ట్ అనమాట. అంటే ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి వీరిని మాట్లాడే విధానము అంటే వారు వేస్ట్, వాళ్ళు దేనికి పనికిరానటువంటి వాళ్ళు. అలా ప్రతిదీ కూడా ఈ వృషభ రాశి వారి యొక్క ప్రతి పని మీద వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేసి గమనిస్తూ ఉంటారనమాట. ఏమన్నా అంటేనేమో ప్రేమ అంటారు, బంధం అంటారు, ఇంకొకటి అంటారు, ఇంకొకటి అంటారు. ఎప్పుడైనా సరే జీవితంలో ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒక మనిషిని ప్రేమ అంటే హింసించేదే ప్రేమ అయితే అలాంటి ప్రేమలు ఎవరికీ కూడా అవసరం లేదనమాట. అంటే ప్రేమను అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏదైనా చేయొచ్చా అంటే అది ఏ మాత్రం కూడా కరెక్ట్ అనేది కాదనమాట. ప్రేమలు అధికారాలు ఉంటాయి, మరి అంత ప్రేమలు కారిపోతుంటే మరి ఈ వృషభ రాశి వారికి ఏదన్నా అయితే మీరు కూడా ఏమన్నా చేసుకుంటారా? అలాంటివి చేసుకోరు, అలాంటి వాటికి రారు, అలాంటి శరీరానికి గాయాలు కానీ నష్టాలు కానీ అలాంటివి ఏవి చేసుకోరు. కానీ నోరుంది కదా, అధికారం ఉంది కదా, పెత్తనం ఉంది కదా, మనం ఏం చేసినా కూడా చెల్లిపోయిద్ది అని చెప్పేసేసి ప్రతి విషయంలో కూడా మనిషికి నరకం చూపిస్తూ ఉంటారనమాట ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులు కొంతమంది. ఇది అందరికీ వర్తిస్తుందని ఇక్కడ మనం చెప్పట్లేదండి. అది ఎవరా ఏంటా అనేది వృషభ రాశి వారు మీ జీవితంలో అది గమనించండి మీరు. అంటే మీ జీవితంలో వృషభ రాశి వారి జీవితంలో ఎస్ అనేటటువంటి వ్యక్తులు చాలామంది కూడా ఉండవచ్చు. అది నేను కానీ దగ్గర సంబంధాలే, అది ఎవరు అనేది ఇక్కడ నేను ప్రత్యేకంగా చెప్పలేకపోయినప్పటికీ కూడా ఎవరు అనేది మీరే గమనించుకోండి. అంటే ఇప్పుడు పది మంది ఎస్ అనే వ్యక్తులు ఉన్నారనుకోండి మీకు దగ్గర సంబంధాలలో పది మందిని ఇక్కడ నేను చెప్పట్లా, కానీ అందులో ఒకళ్ళు కొంతమంది నెగిటివ్గా ఉంటారు. అది ఎవరు ఆ వ్యక్తి అనేది మీరు అర్థం చేసుకోండి. అలాగా ప్రతి ఒక్కరికి కూడా అలాగే జరుగుతుందని కూడా మనం చెప్పమండి. అది ఎక్కువ శాతం అయితే జరిగినటువంటి సమాచారాన్ని సేకరించిన తర్వాత చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. అలా ఈ వృషభ రాశి వారు సరదాగా సంతోషంగా ఉండేటటువంటి మనుషు మనుషుల్లో మనసుల్లో ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ప్రవేశం జరిగిన కాడి నుంచి వారి జీవితం అంతా మారిపోయింది. వారి ఆనందాలకు అడ్డుకట్టలు పడిపోయినాయి అన్నమాట. అలాగా ప్రతి దాంట్లో కూడా అంటే పెత్తనము, ప్రతి దాంట్లో పెత్తనము, తిండి మీద పెత్తనము, కట్టుకునే బట్టల మీద పెత్తనము, ఎక్కడికన్నా వెళ్ళినా చేసినా కూడా ప్రతిదీ వీళ్ళకి చెప్పటము, వీళ్ళు ఏ తప్పు చేయకపోయినా కూడా తప్పు చేశారని వాదించటము. నిజానికి అక్కడ ఏమీ జరగదండి, కానీ ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి వారికి అనుకూలంగా ఈ వృషభ రాశి వారిని తప్పుగా ఊహించుకొని నరకం అంటే ఏదో చూపిస్తారనమాట. ఈ వృషభ రాశి వారు ఏంటంటే ఎవరికి చెప్పుకోలేక, చెప్పుకుంటే పరువు పోయిద్దని చెప్పేసేసి సమాజం కోసము కడుపులో దిగమింగుకొని శివుడు గనక గరళాన్ని గొంతులో మింగుతాడు చూడండి, అలాగా గొంతులో పెట్టుకొని ఆ బాధనంతా కూడా ఎవ్వరికి చెప్పుకోలేక, చెప్పుకుంటే చులకనైపోతాము, చెప్పినా కూడా చేసేది ఏమీ లేదని చెప్పేసేసి చివరికి అట్లాగా రాజీ పడుతూ వస్తున్నారనమాట. అలాగా ఎప్పుడైనా సరే ఇలాంటి ప్రేమలు అనేవి జీవితంలో దొరకటము అంటే దొరకటం చూడండి, కొన్ని బంధాలు అనేవి బలవంతంగా ఏర్పడుతూ ఉంటాయన్నమాట మనుషుల యొక్క జీవితాల్లోకి. అలాగా మీ యొక్క ఈ వృషభ రాశి వారి జీవితంలోకి ఈ ఎస్ అనే బంధం ప్రవేశించటం మాత్రం నిజంగా ఏదో జన్మలో పాపం అని చెప్పుకోవచ్చు అనమాట. కానీ ఈ వృషభ రాశి వారికి ఈ వృషభ రాశి వారు దొరకటం ఆ ఎస్ అనే వ్యక్తి యొక్క అదృష్టం అనమాట. అంటే అలా ఎస్ అనే వ్యక్తితో ఒక బంధ వృషభ రాశి వారితో బంధం ఉండటం అనేది ఒక అదృష్టం, ఎస్ అనే వారికి అదృష్టం. కానీ ఈ ఎస్ అనే వ్యక్తి దొరకటం మాత్రం వృషభ రాశి వారి యొక్క కర్మ అనమాట. అలాగా అధికారాన్ని, బంధాలను ఇలాంటివి అడ్డు పెట్టుకొని చాలామంది కూడా జీవితాలను నరకం చేస్తూ ఉంటున్నారండి. ఇక అయితే చేసేదేమీ లేదు. తెంచుకునే బంధాలైతే కొన్ని కొన్ని తెంచుకుంటాము, కానీ తెంచుకోలేని బంధాలను మనమేంటంటే ఇక సరి చేసుకుంటా వెళ్ళిపోవాలన్నమాట. దానికి చేయగలిగేది ఏమీ లేదు. అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మరీ అండి కొంతమంది చాలా ఇది చేస్తూ ఉంటారనమాట. కొంతమంది ఆడవాళ్ళల్లో ఉంటారు ఈ ఎస్ అనే వ్యక్తులు, కొంతమంది మగవాళ్ళల్లో ఉంటారనమాట. అంటే వీళ్ళేం చేయలేరు, ఇక వీళ్ళు ఎక్కడికి పోలేరు, ఇక మన సొంతమయ్యారనో లేకపోతే ఇక చేసేది ఏమీ లేదని చెప్పేసి తినే తిండి మీద పెత్తనాలు, కట్టుకునే బట్టల మీద పెత్తనాలు, ప్రతి దాంట్లో కూడా ఇక మా హ్యాండ్ ఓవర్లో ఉండాలి అని చెప్పేసి అసలు అంటే ఇంటికి కొంచెం ఏదన్నా పనులు పనుల్లో ఉండి కాస్త ఏదన్నా లేట్ అయినా తప్పే, లేకపోతే కొంచెం ఏదన్నా ఇదైనా తప్పే, ప్రతి దానికి ప్రతి దానికి కూడా గొడవ జరగాల్సిందే. ప్రతిరోజు కూడా ఇంట్లో గొడవ అనేది జరగాల్సిందే. అర్థం చేసుకోకుండా అపార్థాలు చేసుకోవటం ఎలా ప్రేమలవుతాయి ఒక్కసారి ఆలోచించండి. అంటే సంపాదించి సంపాదన అనేది ప్రతిరోజు సంపాదించి ప్రతిరోజు బంగారాలు తెచ్చి పెడితేనే వాళ్ళు మంచోళ్ళు అవుతారా? ఈ వృషభ రాశి వారి గురించి ఇప్పుడు ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తులు ఏంటంటే పెట్టిన రోజు దేవుళ్ళు అంటారు, పెట్టకపోతే వాళ్ళు ఆ రోజు వేస్ట్. అంటే ప్రతిరోజు బంగారపు నక్లీస్ చేపించాలా, ప్రతిరోజు ఏదో ఒకటి తెచ్చిపెట్టాలా, ప్రతిరోజు ఆస్తులు కొనాలా, అలా ప్రతిరోజు చేస్తేనే వాళ్ళు ఇదవుతారా, లేకపోతే వాళ్ళు వేస్ట్ అవుతారా? అది అసలు ఎంతవరకు న్యాయం ఒక్కసారి ఆలోచించండి. అలా ఈ వృషభ రాశి వారు ఏంటంటే చాలా వరకు కూడా అన్నీ చేసి కూడా అసమర్థుల్లాగా మిగిలిపోతున్నారు ఈ వృషభ రాశిలో కొంతమంది. ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులు అసమర్థుల్లాగా నుంచోబెడుతున్నారు ఆ వృషభ రాశి వారిని. అంటే పెట్టినప్పుడు ఇక అది ఆ రోజు పెడితే ఇప్పుడు ఏదైనా ఒక ఆస్తి సమకూరటం కోసము ఎన్నో సంవత్సరాల కష్టం ఉంటుందండి. ఎన్నో సంవత్సరాలు కష్టపడిన తర్వాత ఒక ప్రాపర్టీ అనేది ఏర్పరచుకోగలుగుతాము. అది ఎవరి స్థాయికి తగ్గట్లుగా వాళ్ళకి, ఎవరి సంపాదనకు తగ్గట్లుగా వాళ్ళకనమాట. ఒక పది లక్షలు పెట్టి ఏదన్నా ఒక స్థిరాస్తి కొనుగోలు చేశారనుకోండి, ఒక భూమో ఒక పొలమో ఒక ఇల్లు కొనుగోలు చేశారనుకోండి, ఆ పది లక్షలు అనేవి కష్ట దాచిపెట్టడానికి వాళ్ళు ఎన్నాళ్ళు కష్టం ఉంటుంది, ఎన్ని సంవత్సరాలు కష్టపడితే ఆ పది లక్షలు దాయగలుగుతారు. అలా ఆ పది లక్షలు పెట్టి ఒక స్థిరాస్తి కొంటారు ఈ వృషభ రాశి వారు. కొంటే ఆ రెండు రోజుల వరకు వీళ్ళు హీరోలు అవుతారు. అలా ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తుల ద్వారాగా. లేకపోతే తర్వాత మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంకా మళ్ళీ సంపాదించి మళ్ళీ ఇంకొకటి ఇంకొకటి ఏమైనా తీసుకోవటానికి కొన్ని సంవత్సరాలు టైం పట్టిద్దిగా, ఈలోపు మళ్ళీ వేస్ట్ అయిపోతారు. అందుకే నేను ఈ మాట అనటం అనేది జరుగుతుందన్నమాట. పెట్టిన రోజు పెళ్లి కూడు, లేనప్పుడు ఏంటంటే అలాగా వేస్ట్ అనమాట. ఇలాగ జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులు ఏంటంటేనండి మహాముదుర్లు. అంటే జనానికి అందరికీ తెలివితేటలు ఒక స్థాయిలో ఉంటే ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులకి ఏంటంటే ఈ వృషభ రాశి వారి జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులకి, ఎస్ అనే వ్యక్తులకి నాలుగు తలలు ఉంటాయి అన్నమాట. అందరికి ఒక తల ఉంటే వారికి నాలుగు తలలు. ప్రతి దాంట్లో కూడా అన్నిట్లో స్వార్థం స్వార్థం స్వార్థం. ఇలా ప్రతిదీ కూడా ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి అంతా కూడా తనకు అనుకూలంగా ఆలోచించుకోవటము, ప్రతి దాంట్లో కూడా తనకు సంబంధించినటువంటి ఒక ఇదండి. ఏది పట్టినా కూడా అంటే ప్రతి దాంట్లో ఇంకా అసలు చెప్పాల్సినటువంటి పని లేదన్నమాట. ఒక స్వార్థపూరితమైనటువంటి మనిషి ఎస్ అనేటటువంటి వ్యక్తి అన్నమాట. ఎస్ అంటే స్వార్థం అనే పేరు పెట్టడంలో ఆ వ్యక్తికి ఎటువంటి తప్పు లేదన్నమాట. అలా ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల ఈ వృషభ రాశి వారికి ఏంటంటే నరకం అంటే ఏంటో ఈ భూమి మీద కనిపిస్తుందన్నమాట. మింగలేక కక్కలేక ఏమీ చెయ్యలేక నరకం అనుభవిస్తున్నారనమాట. ప్రతి దాంట్లో కూడా అంటే ప్రతిరోజు డబ్బు, ప్రతిరోజు డబ్బు కావాలి, ప్రతిరోజు బంగారం కావాలి, ప్రతిరోజు ఏదో చెయ్యాలి, ప్రతిరోజు ఏదో సాధించాలి. ఇట్లా ప్రతిరోజు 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 వృషభ రాశి వారు తెచ్చి లక్షలు కోట్లు కుంభరిస్తేనే వాళ్ళకి మనిషి, లేకపోతే కాదనమాట. అలాగా ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి ద్వారాగా నరకం అంటే ఏందో ఈ వృషభ రాశి వారు చూస్తున్నారనమాట. మరీ ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తికి ఇంత స్వార్థం పనికిరాదండి, ఇంత తెలివితేటలు ఉండకూడదు. మనిషి మనిషికి ఏదైనా మితిమించితే అది చివరికి వాళ్ళకే నష్టం జరుగుతుంది. కాకపోతే అది తెలియక వాళ్ళు అనుకుంటారు, కానీ అది చివరికి ఎవరు తీసుకున్న గోతిలో వాళ్లే పడతారు అన్నట్లుగా ఎస్ అనేటటువంటి వ్యక్తులకు కూడా గట్టి దెబ్బ ఎప్పుడో ఒకప్పుడు తగులుతుందన్నమాట. అంటే వాళ్ళు అనుకుంటారు మేము పెద్ద తెలివిగల్లోలము, మేము చాలా వాళ్ళు చాలా తెలివిగల్ల వాళ్ళు, తెలివిగల్ల వాళ్ళు కాదని అంటల్లా. మీరు తెలివిగల వాళ్ళంటే ఎదుటి వాళ్ళు పిచ్చి వాళ్ళ? ఎదుటి వాళ్ళు కూడా పిచ్చి వాళ్ళు కాదు, ఎదుటి వాళ్ళు కూడా తెలివిగల వాళ్ళే. కానీ వాళ్ళ మంచితనాన్ని పెద్ద మీ యొక్క ఇదిలాగా, మీ యొక్క పొగరకులాగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఒక్కసారి ఈ వృషభ రాశి వారు కూడా ఎదురు తిరిగితే మీరెంత, మీ ఇదెంత, మీ తెలివితేటలెంత, మీ తెగింపెంత, మంచితనంతో వాళ్ళు ఏంటంటే సైలెంట్గా ఉంటున్నారు కాబట్టి మీ నోటికి అద్దు ఆపు అనేది లేకుండా ఎంత మాట పడితే అంత మాట మాట్లాడటం, మనిషిని ఎంతైనా సరే హింసించటము, టార్చర్ చేయటం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటున్నారనమాట. చీ కాదు అని అనుకుంటే ఈ వృ ఈ వృషభ రాశి వారి కింద ఎస్ అనేటటువంటి వ్యక్తులు దేనికి కూడా పనికిరారనమాట. అందుకే అంటారు వృషభ రాశి వారు ఎప్పుడైనా సరే మంచి వాళ్ళ దగ్గర మంచిగా ఉండండి, కానీ ఇలాంటి జిత్తుల మారి నక్కల దగ్గర జాగ్రత్తగా ఎక్కడ పెట్టాలో వాళ్ళని అక్కడ పెట్టేసేసేయాలన్నమాట. ప్రతి దాన్ని ప్రతి బంధాన్ని కూడా నెత్తిన పెట్టుకుంటే ఇలాగే నెత్తినెక్కి ఆటాడుతూ ఉంటారనమాట. చివరికి మిమ్మల్నే సమాజంలో దేనికి పనికి పనికి రాని వాళ్ళలాగా, పనికి మాలిన వాళ్ళలాగా, అబద్ధాల వాళ్ళలాగా చూపిస్తూ ఉంటారనమాట. ఏం చెయ్యరు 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 అని చెప్పి అంటారు కదా, నిజంగానే ఏం చేయకుండా ఉండి చూపించండి, అప్పుడు తెలిసిద్ది అసలు ఏం చెయ్యనోళ్ళంటే ఏంటో, చేసేవాళ్ళు అంటే ఏంటో అనేది అప్పుడు తెలుస్తుందన్నమాట వీళ్ళకి. అంతగా కళ్ళు నెత్తికెక్కి అహంకారంతో పొగరుతో చెల్లుబాటు అవుతుందని చెప్పి సాగించుకునేటటువంటి బంధాలలో ఎస్ అనేటటువంటి వ్యక్తి ఒకరనమాట. కాబట్టి ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి అసలు వీరికి ప్రతీదీ అవకాశమేనండి, ప్రతీదీ కూడా వారికి అనుకూలంగా మార్చుకుంటారనమాట. ఎంత దారుణమైనటువంటి మైండ్ సెట్ కలిగి ఉంటారంటే మంచిలో కూడా చెడును వెతుకుతారు. మంచి వాళ్ళని చివరికి ఎస్ అనేటటువంటి వ్యక్తి ఎలాంటి మనస్తత్వం కలిగిన వారంటే చివరికి అసలు ఏమీ లేని వ్యక్తుల మీద, అసలు అనాథల మీద, అభాగ్యుల మీద పడి కూడా ఏడుస్తూ ఉంటారనమాట. అంటే కనీసం వాళ్ళు బ్రతికున్నా కూడా చూడలేరు అనమాట. వీళ్ళు పట్టు చీర కట్టుకున్నా, ఎదుటి వాళ్ళు కనీసం ఒక సిల్కు చీర కట్టుకున్నా కూడా అది కూడా వీళ్ళకు ఉండకూడదు అనుకునేటటువంటి ఈర్ష్యా ద్వేషాలు కలిగినటువంటి వ్యక్తులు అనమాట. ఇలాగ రగిలిపోతూ ఉంటారు ఎస్ అనేటటువంటి వ్యక్తులు. దేవుడు అనేవాడు ఉంటే వీళ్ళకి సరిగ్గా మరి బుద్ధి చెప్పాలి, కానీ మంచి వాళ్ళకు రోజులు కాదు చెడ్డ వాళ్ళకే రోజులు అన్నట్లుగా వీళ్ళకి అద్దు ఆపు లేకుండా వీళ్ళ ఇష్టం వచ్చినట్లుగా సాగించుకుంటూ ఉంటున్నారనమాట. ఇలాగ ఈ వృషభ రాశి వారి జీవితంలో ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల నరకం అనుభవిస్తూ ఉంటారండి. ఎస్ అనేటటువంటి వ్యక్తి ఒక్క వృషభ రాశి వారికే కాదు, మిగిలిన ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఉన్నటువంటి ఆ చుట్టూతా ఉన్నటువంటి బంధాల్లో కూడా చాలా వరకు కూడా నెగిటివిటీ క్రియేట్ చేస్తూ ఉంటారనమాట. అంటే చాడీలు చెప్పటము, అయిన వాళ్ళల్లో అయిన వాళ్ళల్లో తగువులు పెట్టటము, చాడీలు చెప్పటము, ఒకళ్ళ మీద ఒకళ్ళకి మనసులు విరిగిపోయేటట్లుగా చేయటము, అందరికీ వాళ్ళ మీద ప్రేమ ఉండాలి కానీ మిగిలిన వాళ్ళకి ఎవరు ఉండకూడదు, అందరూ నాశనం అయిపోవాలి, మేమే బాగుండాలి. పైకి మాటలేమో అందరూ బ్రహ్మాండంగా ఉండాలి, అందులో మేము ఉండాలి, అసలు మేము ఎవరి మీద పడి ఏడవము, అందరి సంతోషాన్ని కోరుకునే వాళ్ళలో మేము మొట్టమొదటి వ్యక్తులుగా ఉంటాము అని చెప్పేసి చెప్తూ ఉంటారు ఎస్ అనేటటువంటి వ్యక్తులు.
కానీ అసలు వీళ్ళ వీళ్ళంతగా జనం మీద పడి ఏడ్చే వాళ్ళే ఉండరనమాట. జనం మీద పడి ఏడ్చే వాళ్ళలో ఎవరన్నా మొట్టమొదటిగా ఉన్నారు అని అంటే అది వీళ్ళే అని చెప్పటంలో ఏమాత్రం డౌట్ లేదు. ఇది అందరికీ వర్తించదండి, ముఖ్యంగా చెప్తున్నాను, పదే పదే మీరు గుర్తుపెట్టుకోండి. ఈ వృషభ రాశి వారి ఉన్న జీవితంలో ఎస్ అనేటటువంటి వ్యక్తుల్లో అందరికీ వర్తించవు, కొంతమందికి మాత్రమే వర్తిస్తాయి. అవి అవి ఎవరు అన్నది ఈ వృషభ రాశి వారికి అర్థమవుతుందన్నమాట. అలాగా వీరి యొక్క మైండ్ సెట్ అనేది అలా కలిగి ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి వ్యక్తులను పట్టించుకోవాల్సినటువంటి పని లేదండి. ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులు ఏదన్నా ఒక చిన్న సహాయం చేయాలన్నా కూడా ఆ సహాయం వల్ల ఎదుటి వాళ్ళు ఎక్కడ బాగుపడతారేమోనని చెప్పేసేసి సహాయం చేయటానికి కూడా అస్సలు ఇష్టపడరు. అసలు అస్సలు వీరికి ఎంత బాధ అంటే ఒక సహాయం చెయ్యాలంటే ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఏదన్నా చెయ్యాల్సి వస్తే అది కూడా సగం సగం చెప్పటము, సగం సగం నేర్పించటము, అట్లాగా ఎక్కడ ఉద్ధరిస్తారు, ఎక్కడ వాళ్ళు బాగుపడిపోతారేమో అంటే బాగుపడకూడదు, వాళ్ళు ఏడవాలి, వాళ్ళు బాధలు పడాలి, మనం మన దగ్గర ఉన్న విద్య మనతోటే అంతమైపోవాలి, మన బిడ్డలే నేర్చుకోవాలి, మనమే బాగుపడాలి, ఎవ్వరికి ఏది చెప్పకూడదు అని వాళ్ళ కష్టం ఎదుటి వాళ్ళ కష్టం ఎదుటి వాళ్ళకు ఉంటున్నా కూడా చిన్నది ఏదన్నా చిన్న మాట సహాయం చేయటానికి కూడా ప్రాణాలు పోతాయి అన్నమాట వాళ్ళ యావంతునే. ఒక చిన్న మాట సహాయం చేయటానికి కూడా, రూపాయి సహాయం సంగతి తర్వాత అండి, మాట సహాయానికి కూడా ఎస్ అనేటటువంటి వ్యక్తులు పనికి రారనమాట. అలాగా ప్రతీది కూడా సగం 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 చెప్పి అది కూడా బలవంతంగా వాళ్ళ కాళ్ళు పట్టుకుంటే వాళ్ళ వెంట పడంగా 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 గతి లేక ఇక తప్పక ఏదో ఇక ఇష్టం ఉండి లేనట్లుగా ఏడుస్తా చెప్తా ఉంటారనమాట. అంత క్రూయల్ మైండ్ సెట్ అనమాట. ఎదుటి వాళ్ళందరినీ మంచి వాళ్ళు కాదు, మంచిగా ఉండాలి మంచిగా ఉండాలి అని చెప్తూ ఉంటారే, మరి మీరు ఎస్ అనేటటువంటి వ్యక్తులు ఎంతవరకు మంచిగా ఉంటున్నారు? నీతులు చెప్పటానికే ఉంటాయా, పాటించటానికి ఉండవా? అది కూడా ఒక్కసారి ఆలోచించండి. కాకపోతే ఈ దరిద్రం ఏంటంటే వృషభ రాశి వారి దరిద్రం, ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తులు వీరికి బాగా దగ్గర వ్యక్తులు అనమాట. కాబట్టి చేసేది ఏమీ లేదు, ఇక వీళ్ళు మాత్రం గట్టిగా టార్చర్ అనుభవించాల్సిందేనమాట. ఇలాంటి బంధాలు ఎవ్వరూ కూడా ఇంతగా కావాలని కోరుకోరండి. ఇలాంటి బంధాలు, ఇలాంటి ప్రేమలు, ఇలా హింసించే ప్రేమలైతే అవసరం లేదనమాట. ఇంత దారుణంగా ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి వృషభ రాశి వారి జీవితంతో చాలా రకాలుగా ఆడుకుంటూ ఉంటారు. ఈ వృషభ రాశి వారు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండి ఆ ఎస్ అనే వ్యక్తితో కొంచెం దూరంగా ఉంటే మీరు మంచిది. ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంచండి ఇప్పటికైనా సరే. అలా ఉంచితే మీరు కాస్త కూస్తో అయినా మనశ్శాంతిగా ఉండగలుగుతారనమాట. ఎందుకంటే మీలో ఏదన్నా పొరపాట్లు ఉంటే ఖచ్చితంగా అవి మీరు పొర సరి చేసుకోండి, వాళ్ళకనే అవకాశాన్ని ఇవ్వమాకండి. కాకపోతే మరీ మితిమించి అవతల వాళ్ళు ఆ ఎస్ అనే వ్యక్తి అంటం వల్ల ఇది మీరు బాధపడుతున్నారు కాబట్టి ఈ విషయాలు అనేవి మీరు తెలుసుకుంటే మంచిదనమాట. ఇలా ఈ వృషభ రాశి వారి జీవితంలో అయితే ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల సుఖమైతే లేదు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి.
ఇది అందరికీ కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వృషభ రాశిలో ఎస్ అనే వ్యక్తులు ఉన్న అందరికీ కాదండి, కొంతమందికి మాత్రమే ఇలా జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక ఈ వృషభ రాశి వారికి లక్కీ నెంబర్స్ అని చెప్పుకున్నాం కదండి. అందులో మొట్టమొదటి నెంబర్ ఒకటి, తర్వాత ఐదు, తర్వాత ఎనిమిది, తర్వాత ఆరు. ఇవి మీకు ఈ నాలుగు లక్కీ నెంబర్స్గా మీకు వ్యవహరిస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి మీరు ఎప్పుడైనా లక్కీ నెంబర్గా సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే ఈ నెంబర్స్ని సెలెక్ట్ చేసుకుంటే మీకు ఆ పని పని అనేది బాగా కలిసి వస్తుందన్నమాట. ఇక అన్లక్కీ నెంబర్స్ ఏంటంటే మూడు, తొమ్మిది. ఈ నెంబర్స్ మీకు పెద్దగా అచ్చిరావు కాబట్టి మీరు ఏదన్నా చేసేటప్పుడు ఈ నెంబర్స్ విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఇక మీకు ఈ మూడు రోజుల్లో వచ్చేటప్పటికి చక్కగా దేవీ నవరాత్రులు కూడా స్టార్ట్ అయినాయి కాబట్టి చక్కగా అమ్మవారికి పూజ చేసుకోండి. మీకు కుదిరితే అమ్మవారికి కుంకుమ పూజ చేయండి. మీ మనకేంటంటే అక్టోబర్ రెండు వరకు నవరాత్రులు అనేవి ఉంటాయి కాబట్టి చక్కగా అమ్మవారికి రోజు కూడా ప్రతిరోజు కూడా కుదిరి కుదిరితే రెండు పూట్ల లేదంటే ఒక్క పూట అయినా సరే ఆ తల్లి ముందల దీపారాధన చేయండి. మీకున్నటువంటి ప్రతి కష్టాన్ని సమస్యను ఆ తల్లికి చెప్పుకోండి. ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తితో కొంచెం మీరు అంటే తెంచుకోలేని అనుబంధం అయితే కాస్త వారి యొక్క మనసును మార్చమని ఆ దేవుడికి నమస్కారం చెప్పు చేసుకోండి. లేదు తీసేసుకునే వ్యక్తులు కొంచెం పర్వాలేదు అని అనుకుంటే కాస్త దూరం పెట్టి జాగ్రత్తగా ఉండండి అలాంటి వారితోటి. ఇలా మీ జీవితంలో అయితే ఇలాంటి మార్పులు అనేవి జరుగుతాయండి. ఈ నవరాత్రుల్లో మీకు బాగా కలిసి వస్తుంది. కొంచెం మీ వ్యాపారాల్లో అవ్వచ్చు, మీ పనుల్లో అవ్వచ్చు, కొంచెం డల్ అయ్యారనమాట. మీరు కూడా వృషభ రాశి వారు కూడా ఎప్పుడైనా సరేనండి, తెలిసి కానీ తెలియక కానీ ఎవరిని కూడా అంటే గబక్కున ఒక మాట అనేది అనేది అనొద్దనమాట. అంటే మితిమించి నమ్మను వద్దు, మితిమించి ఒక మాట కూడా అనొద్దనమాట. ఎందుకంటే మనలో ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి ఆలోచన విధానాల వల్ల కూడా మన జీవితంలోకి కొంత కొంతమంది ఇట్లాంటి వారు ప్రవేశిస్తూ ఉంటారనమాట. ఎందుకంటే మన బుద్ధుల్ని మనం చెక్ చేసుకోవటానికి అన్నట్లుగా. కాబట్టి ఎప్పుడైనా సరే మనం ఏంటంటే అందరి మంచిని కోరుకోవాలి. అందరి మంచిని కోరుకుంటే భగవంతుడు మనకి బాధలు పెట్టినా కూడా ఏదో ఒక రూపంలో కాస్త సహాయం అనేది చేస్తూ ఉంటాడండి. ఎందుకంటే జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా ఎవ్వరి హ్యాపీ ఎవ్వరి లైఫ్ కూడా పూలపానుపు అనేది కాదనమాట. ప్రతి ఒక్కరు వెనకమాల పైకి నవ్వుల వెనకమాల ఎన్నో రకాలైనటువంటి కన్నీళ్ళు అనేవి దాగి ఉంటాయి. అలాగే ఈ వృషభ రాశి వారు కూడా కష్టజీవులు. మీ కష్టమే మిమ్మల్ని ఒక దారిలోకి తీసుకొస్తుంది. ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. ఆ దైవాన్ని మీరు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు కాబట్టి ఆ దైవం కూడా మిమ్మల్ని కాపాడుతూ ఉంటుందన్నమాట. అలాగే మీరు గోమాతకు కాస్తంత పూజ చేయండి. గోమాతకు పచ్చిగడ్డి ఆహారాన్ని తినిపిస్తూ ఉండండి. కాస్త ఎవరికైనా దానం ఇస్తూ ఉండండి. నాన్ వెజ్ని కొంచెం తగ్గించుకోండి. ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో నాన్ వెజ్ ఒకటి, ఉల్లిపాయ ఒకటి, వెల్లుల్లి ఒకటి ఇలాంటి వాటిని పొరపాటును కూడా వండటాలు కానీ తినటాలు కానీ చెయ్యవద్దు. మీ ఆరోగ్యం మీద మీరు కాస్త దృష్టి పెట్టుకోండి.
ప్రతి ఒక్కరితో కూడా ముఖ్యంగా ఎస్ అనేటటువంటి వ్యక్తులతో ఎక్కువగా చనువుగా ఉండమాకండి. ఎందుకంటే దానివల్ల మీరు చాలా చులకనైపోయి మానసికంగా నరకం అనుభవించేటటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా చెప్తున్నానండి, ఎస్ అనేటటువంటి వ్యక్తులకి అందరికీ సంబంధించింది కాదు. అది ఎవరు అనేది ఈ వృషభ రాశి వారు గెస్ చేయగలరు అనమాట. అది మీరు అర్థం చేసుకోండి. అర్థమైంది కదండి ఈ వృషభ రాశి వారికి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేస్తే వీడియో కింద కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుంది. అక్కడ పాయింట్స్ కూడా మీరు యాడ్ చేయొచ్చు అనమాట. అలాగే మీకు తెలిసిన వృషభ రాశి మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ముఖ్యంగా కామెంట్లో కూడా నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా ఎస్ అనేటటువంటి వ్యక్తుల వల్ల మీరు బాధపడుతున్నారా లేదా అనేది కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.